Hi, hello, welcome to Aadab T V. నేను మీ జర్నలిస్ట్ సాయి. మొత్తానికి బీసీ kulaganana అయితే పూర్తయిపోయింది. నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వలేం మేము, చట్టపరంగా అది సాధ్యం కాదు, కానీ పార్టీ పరంగా ఇస్తామని చెప్తున్నారు రేవంత్ రెడ్డి. మరి బీసీల విషయంలో అన్ని పార్టీలది ఒకటే దారిలా కనపడుతుంది. దాంతోపాటుగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ mallana కూడా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. మొత్తం మీద అసలు ఈ బీసీ వ్యవహారం ఏంటి, బీసీ గొడవ ఏంటి, ఈ అంశాల గురించి మనతో మాట్లాడటానికి naragoni praveen గారు ఉన్నారు, సామాజిక కార్యకర్త. ఆయనతో మాట్లాడదాం ఒకసారి. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
ఏంటి సార్ పరిస్థితి? రాష్ట్రంలో kulaganana అయిపోయింది. అయితే మిగతా వాటికి వెళ్ళే ముందు ఫస్ట్ ఒక క్వశ్చన్ తలుచుకున్నాను మిమ్మల్ని నేను. ఎన్యూమినేటర్ మీ ఇంటికి వచ్చారా?
మా ఇంటికి అంటే వచ్చారు, సగం లెక్కలు తీసుకుపోయారు.
మా ఇంటికి అయితే రాలేదు.
మా ఇంటికి వచ్చారు, సగం లెక్కలు తీసుకుపోయారు, పూర్తి లెక్కలు తీసుకుపోలేదు.
ఓకే, మీ కాలనీలో జరిగిందా అసలు?
జరిగినట్టుగా పెద్దగా ఎక్కడ కనిపించలేదు జనగణన జరిగినట్టుగా. అయితే ఇప్పటికీ కూడా అంటే నాలాంటి వాళ్ళం మేము ఏం చెప్తున్నామంటే, ఈ ప్రభుత్వానికి ప్రభుత్వ కాకి లెక్కల ప్రకారమే నలభై ఆరు శాతం పైగా బీసీలు ఉన్నారు. అంటే ముస్లిం బీసీలు కాకుండా నలభై ఆరు శాతం ఉన్నారని డిక్లేర్ చేశారు కదా.
ఉన్నారు.
నేనేమంటున్నానంటే స్థానిక సంస్థల ఎన్నికలలో నలభై రెండు ఇస్తారని మీరు ఇది మీరు ఇంతకుముందు కామారెడ్డి డిక్లరేషన్ చేశారు కదా.
కామారెడ్డి డిక్లరేషన్ చెప్పారు.
నేనేమంటున్నానంటే నలభై రెండు శాతం ఓన్లీ స్థానిక సంస్థల ఎన్నికలలో ఇస్తారా, రేపు రాబోయే అసెంబ్లీ ఎన్నికలలో ఇస్తారా ఇవ్వరా, పార్లమెంట్ ఎన్నికలలో ఇస్తారా ఇవ్వరా? మరి ఇప్పుడు ఉన్నటువంటి మంత్రి పదవులలో కూడా నలభై రెండు శాతం ఇవ్వాల్సిందే. ఇప్పుడు ఇంకా ఆరు మంత్రి పదవులు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సి ఉన్నది. ఈ ఆరు మంత్రి పదవుల్లో కూడా ఆరుగురిని కూడా బీసీలనే తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది జనాభా జనాభా లెక్కల ప్రకారం. ఇప్పుడు ఏవో బీసీలను ఏదో పెద్ద ఉద్ధరించినట్టుగా, బీసీలకు ఏదో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో చేసినట్టుగా, రాహుల్ గాంధీ ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? మరి బీసీ లెక్క తేలింది కదా. రేవంత్ రెడ్డికి చెప్పి ఆరుగురిని కూడా బీసీలనే తీసుకో మంత్రులను నన్ను ఎందుకు చెప్పట్లేదు? లేదా రేవంత్ రేవంత్ రెడ్డి రాజీనామా చేసి తాను బీసీని ముఖ్యమంత్రిని చేయాలి. లేదా రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఏం చేస్తున్నారు? బీసీని ముఖ్యమంత్రిని చేయాలి కదా. బీసీని ముఖ్యమంత్రిని ఎందుకు చేయట్లేరు? చేసినప్పుడే కదా మీ చిత్తశుద్ధి అనేది బయటపడేది. మొన్న అసెంబ్లీలో అన్ని రాజకీయ పార్టీలు బీసీల కోసం అసలు ఏదే గద్దలు కోడి పిల్లల సంరక్షణ కోసం కొట్లాడినట్టుగా వీళ్ళే బీసీలను బాగా ఉద్ధరించేటోలాగా ఓ నువ్వెంత నేనెంత అని కొట్లాడుకున్నారు. మరి కొట్లాడుకున్న అసలు ఇంతకు ఏ పార్టీ కూడా బీసీలకు ఏమి ఇస్తుందో డిక్లేర్ చేయలేదు, ఓ తీర్మానం చేయలేదు, అసలు ఏమీ లేదు. స్థానిక సంస్థల ఎన్నికలలో మరి మిగతా Congress party Revanth Reddy forty two percent ఇస్తామని ప్రకటించిండు. మరి బీజేపీ ప్రకటించలేదు, బీఆర్ఎస్ ప్రకటించలేదు, ఈ ఇతర చిన్న చిన్న పార్టీలు కూడా ఎలాంటి ప్రకటనలు చేయలేదు. అంటే ఇక్కడ కూడా బీసీలను మోసం చేయాలనే ఉద్దేశం ఉన్నదే.
అయితే ఇప్పుడు మరి ఆయన అసెంబ్లీ సాక్షిగా ఏం చెప్పారు, ఇంకా నా చేతులు ఏమీ లేదు, దీన్ని చట్టం చేసి మేము అక్కడ పంపిస్తున్నాం, సెంట్రల్ ఓకే చేయాలి, పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ మేము ఇస్తామని చెప్తున్నారు. మరి ఇంతటి దానికి నూట నూట అరవై కోట్లు ఖర్చు పెట్టి రెండేళ్ళ నుంచి ఎక్సైజ్ అంతా ఎందుకు, జనాల్ని మోసం చేయడానికేనా?
ఫస్ట్ కుల గణనలోనే మోసం జరిగింది అనేది అది తెలుసు. అది తప్పుల తడక. ఈ తప్పుల తడక ద్వారానే ఒక నలభై ఆరు శాతం బీసీలు ఉన్నారు తెలంగాణలో అనేది ఈ ప్రభుత్వం డిక్లేర్ చేసింది కదా. సరే, మీరు ఏం తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తారో అది రిజర్వేషన్ పాసిబిలిటీ అవుతుందో కాదో, కానీ ఈ రాష్ట్రంలో ఎన్నికలలో పోటీ చేసే ప్రతి రాజకీయ పార్టీ, బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ, ఇతర పార్టీలు కానీ, బీసీల జనాభా పరంగా మీరు వాళ్ళకు సీట్లు ఇస్తారా ఇవ్వరా, ఇస్తే ఏంటి, ఇవ్వకపోతే ఏంటి, ఎందుకు ఇవ్వరు అనేది కూడా ఈ యొక్క తెలంగాణలో ఉన్నటువంటి పార్టీలు చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ప్రతి పార్టీ కూడా బీసీలని మోసగించింది. ఖచ్చితంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఇంతవరకు బీసీ ముఖ్యమంత్రి కాలేదు. మరి ఇప్పుడైనా అవకాశం వచ్చింది కదా, బీసీల లెక్క తేలింది కదా తెలంగాణలో. రాహుల్ గాంధీ వెంటనే మరి రేవంత్ రెడ్డికి చెప్పి, ఏ రేవంత్ రెడ్డి నువ్వు రాజీనామా చేయవా, మేము పొన్నం ప్రభాకర్నో లేదా కొండా సురేఖనో లేకుంటే ఇంకొక బీసీ ఎమ్మెల్యేని మేము ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పి వెంటనే రేవంత్ రెడ్డి గారిని రాజీనామా చేయించాలి కదా. అట్లా ఎందుకు మరి రాహుల్ గాంధీ చే చేయట్లేడు? రాహుల్ గాంధీకి మరి చిత్తశుద్ధి లేనట్టే కదా. నలభై రెండు శాతం అన్నీ ఇప్పుడు కార్పొరేట్ చైర్మన్ పోస్టులు ఇచ్చారు, కార్పొరేషన్ చైర్మన్లు. ఆ కార్పొరేషన్ చైర్మన్ పోస్టులలో కూడా బీసీలకు తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. మ్యాక్సిమం రెడ్లకే ఇచ్చారు. అటు మంత్రి పదవులు కూడా రెడ్లకే ఎక్కువ ఉన్నాయి, ఎమ్మెల్యే సీట్లు రెడ్లకే ఎక్కువ ఉన్నాయి, ముఖ్యమంత్రి కూడా రెడ్డే ఉన్నాడు. మరి ఇంకా బీసీలకు మీరు న్యాయం ఎట్లా చేస్తారు, ఎక్కడ చేస్తారు, ఎప్పుడు చేస్తారు? ఇది సాధ్యపడే విషయమేనా? రాహుల్ గాంధీ మాటల వరకైనా లేకపోతే చేతలు చేసి చూపిస్తారా చూపియరా అనేది భవిష్యత్తులో తేలుతుంది. ఇమీడియట్గా రాహుల్ గాంధీకి అయితే తెలుసు కదా, ఈ లెక్క పోయింది కదా రాహుల్ గాంధీ దగ్గరికి, తెలంగాణలో బీసీలు ఎంతమంది ఉన్నారో. వెంటనే రాహుల్ గాంధీ ఒక ఫోన్ చేసి, అయ్యా రేవంత్ రెడ్డి నువ్వు రాజీనామా చేయి, మేము బీసీని ముఖ్యమంత్రి చేస్తామని ప్రకటించినప్పుడు మాత్రమే రాహుల్ గాంధీ చిత్తశుద్ధి కానీ కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి కానీ తెలుస్తుంది. అప్పుడు మాత్రమే బీసీలకు రాజ్యాధికారంలో వాటా వస్తుంది.
అయితే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి బీసీల మీద ఎక్కలేని ప్రేమ పుట్టుకొచ్చింది. గతంలో మేము సమగ్ర kulaganana నిర్వహించినప్పుడు రెండు వేల పద్నాలుగులో అప్పుడే దాదాపుగా బీసీల సంఖ్య బీసీల ఇది నలభై తొమ్మిది శాతం ఉంది. ఇప్పుడు మీరు తగ్గించారు, బీసీల జనాభా దాదాపుగా నలభై నుంచి యాభై లక్షలు మీరు తగ్గించారు అని అసెంబ్లీ సాక్షిగా కేటీఆర్ మాట్లాడుతున్నారు. నిజంగా బీసీల జనాభా తగ్గిందా, తగ్గించారా?
ఇప్పుడు జనాభా లెక్కలు ఎక్కువ తక్కువన మీరు తేల్చారు కదా, కానీ మీరు బీసీలకు న్యాయం చేసింది ఏముంది? బీఆర్ఎస్ పార్టీ, ఇదే కేటీఆర్ కానీ ఇదే కేసీఆర్ కానీ బీసీలకు ఏ ఏ రకమైనటువంటి న్యాయం చేశారు? ఉన్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ముప్పై మూడు పర్సెంట్ ఉన్నదాన్ని పంతొమ్మిది పర్సెంట్కి తీసుకొచ్చింది బీఆర్ఎస్ కదా. బీఆర్ఎస్ అనేది పక్కా బీసీల ద్రోహ పార్టీ, బీసీలకు ద్రోహం చేసినటువంటి పార్టీ, బీసీలకు ఎలాంటి న్యాయం చేయనటువంటి పార్టీ, బీసీల ఎదుగుదలకు కృషి చేయనటువంటి పార్టీ, రాజ్యాధికారంలో వాటా ఇవ్వడానికి ఇష్టపడినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఆ బీఆర్ఎస్ పార్టీ యొక్క ఎమ్మెల్యేల సంఖ్యను, వాళ్ళ ఇతర పదవుల సంఖ్యను లెక్క చేస్తే బీసీలకు అన్యాయం చేసింది అన్నట్టుగా క్లియర్గా తెలుస్తుంది కదా, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు.
పాయింట్ తొమ్మిది శాతం kulaganana పూర్తి అయిపోయింది. స్థానిక ఎన్నికలకి మహా అయితే ఇంకో వారం పది రోజులు వెళ్ళబోతున్నాం అని చెప్తున్నారు. సో kulaganana పూర్తి కాకుండా, రిజర్వేషన్ ఒక ఒక ఫిగర్ కంప్లీట్ కాకుండా ఎలక్షన్స్కి వెళ్తే ఎవరన్నా ఒక సామాజిక కార్యకర్తలు ఎవరన్నా దీనిపైన కోర్టులో కేసేస్తే స్థానిక సంస్థలకు బ్రేక్ పడే అవకాశం ఉంటుందా, జరిగే అవకాశం ఉంటుందా?
వాస్తవంగా ఇలాంటి పనులు చేసేటటువంటివి కూడా ఇదే రాజకీయ పార్టీలు. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే అధికారాన్ని అనుభవిస్తారో వాళ్ళు అధికారాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళే ఇతరులతోటి, వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళతోటి కోర్టులో కేసు వేసే అవకాశం ఉన్నది. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు అనుభవిస్తున్నారు. ఇవాళ వాళ్ళ కుర్చీని బీసీలు లాగేసుకుంటే వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంటుంది కదా. వాళ్ళు ఎట్లయినా ఇట్లాంటి పనులు చేస్తారు. ఇంతకుముందు ఉన్నటువంటి ఎవరైతే ఏ రాజకీయ పార్టీ అయితే రాజ్యాధికారంలో ఉందో ఆ రాజకీయ పార్టీ కానీ, ఇప్పుడున్నటువంటి రాజ్య రాజకీయ పార్టీ కానీ, అధికారంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీ కానీ, లేకుంటే ఇంకా భవిష్యత్తులో తెలంగాణలో అధికారంలోకి రావాలనుకుంటున్నటువంటి రాజకీయ పార్టీలు అన్నీ కూడా ఒకే రకమైనటువంటివి, ఒకే తాను ముక్కలు, వీటి లక్షణం ఒకటే. వీటిని బడుగు బలహీన వర్గాలను మోసం చేసేటటువంటి పార్టీలే. వీళ్ళ యొక్క వీళ్ళు ఇచ్చినటువంటి సీట్లని, వీళ్ళు చేసినటువంటి దారుణాలను చూస్తే అది ఖచ్చితంగా స్పష్టంగా ప్రజలకు తెలిసిపోతుంది. అందుకే బీసీలో ఉన్నటువంటి యువత, ముఖ్యంగా విద్యార్థులు చైతన్యం కావాలి. బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం గురించి విద్యార్థులు మాట్లాడటం మొదలుపెట్టాలి. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ వల్ల కూడా బీసీలకు నష్టం జరుగుతుంది, బీసీలకు ఉద్యోగాలు రావట్లేవు అనేది స్పష్టంగా గణాంకాల ద్వారా మనకు తెలిసిపోతుంది. ఇటీవల ఈ ఈ తెలంగాణ ప్రభుత్వము ప్రకటించినటువంటి నియమించినటువంటి ఉద్యోగాలలో కూడా బీసీలకు అన్యాయం జరిగింది. బీసీలకు తొంభై మార్కులు వస్తే ఓసీలకు ఎనభై మార్కులు వచ్చిన సందర్భంలో కూడా ఓసీలకు ఉద్యోగాలు ఇచ్చారు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ వల్ల. కాబట్టి ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ను రద్దు కోసం కూడా విద్యార్థులు రాజకీయ పార్టీలు లేకుంటే బీసీ సంఘాలు ఖచ్చితంగా ఉద్యమం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది.
సార్, ఒకప్పుడు ఈ బీసీ సంఘాలను ఏకం చేయడానికి కానీ లేకపోతే బీసీ ఉద్యమాలకు కానీ ఆర్ కృష్ణ లాంటి నేతలు లేకపోతే కాసాని గారు లాంటి వాళ్ళు చాలామంది తిరిగారు అప్పట్లో. ఇప్పుడు బీసీలకి ఒక సరైన నాయకుడు లేడు. బీసీ నాయకులు అందరూ రకరకాల పార్టీలో ఉన్నారు. ఒక సరైన నాయకత్వం లేకుండా బీసీల మొత్తం విచ్ఛిన్నం అయిపోతున్నారు అనుకోవచ్చా మనం?
అంటే గత ముప్పై నలభై ఏళ్ళతోటి పోల్చుకుంటే చాలా వరకు బీసీల్లో చైతన్యం వచ్చింది, బీసీల్లో రాజ్యాధికారం కాంక్ష వచ్చింది, రాజ్యాధికారం కోసం కృషి చేసేటటువంటి వ్యక్తుల బీసీ నాయకుల సంఖ్య కూడా పెరుగుతూ పోతుంది. ఖచ్చితంగా ఏదో ఒక రోజు బీసీలకు తెలంగాణలో రాజ్యాధికారం రాకపోదు, అందరికీ సామాజిక న్యాయం, వాళ్ళ జనాభా ప్రకారంగా సామాజిక న్యాయం జరగకపోదు. ఖచ్చితంగా బీసీలు రాజ్యాధికారాన్ని తెలంగాణలో సాధిస్తారు. అన్ని పార్టీలు బీసీలకు లొంగిపోవాల్సిందే తప్పనిసరి పరిస్థితుల్లో. ఎందుకంటే ఓట్లు బీసీల దగ్గర ఉన్నాయి, సంఖ్య బీసీలకు ఎక్కువ ఉన్నది కాబట్టి బీసీల దగ్గరికి ప్రతి పార్టీ వచ్చి వాళ్ళ యొక్క మేనిఫెస్టోని బీసీలకు అనుకూలంగా పెట్టాల్సినటువంటి సందర్భాలు రాబోతున్నాయి.
సో ఇది అంటే kulaganana గురించి కావచ్చు, బీసీల గురించి కావచ్చు, ఏ పార్టీకి చిత్తశుద్ధి లేదు. గద్దలే కోడిపిల్లల సంరక్షణ కోసం పోటీ పడినట్టుగా అన్ని పార్టీలు కూడా బీసీలను మోసం చేసే విధంగా లేకపోతే బీసీల ఓట్లను వాడుకునే విధంగా ఉన్నాయి తప్పించి ఏ పార్టీకి కూడా బీసీలకి పర్టికులర్గా ఏమన్నా చేయాలి, బీసీల సంక్షేమం కోసం చేయాలనే ఉద్దేశంతో ఏ పార్టీలు లేవు. అందరూ నాటకాలు ఆడుతున్నారని చెప్తున్నారు ప్రవీణ్ గారు. Thanks for your opinion sir. Thank you.
Thank you.